హాయ్ అండి, అందరికి నమస్తే. నేను మీ పూర్ణిమ గనిని pgtakes channel నుంచి మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ మన టాపిక్ యాజ్ యూజువల్గా మన సిస్టర్ ఒకళ్ళు అడిగారు, అక్క నేను రిమైండ్ చేస్తున్నాను, ప్లీజ్ నాకు వీడియో చేసి పెట్టరా, it is necessary urgent అని అయితే అన్నారనమాట. తన ఇష్యూ ఏంటంటే తనకి 5 lakhs gold loan ఉంది. వాళ్ళ హస్బెండ్ శాలరీ వచ్చి 35K వస్తుంది. 35,000 జీతంతో 5 లక్షల గోల్డ్ లోన్ అది 2 సంవత్సరాల లోపల ఎలా తీర్చాలా, నెక్స్ట్ వాళ్ళ ఇంటి మెయింటెనెన్స్ అంతా కూడా ఆ 35K అంటే 35,000 జీతంలోనే రన్ అవ్వాలా, నేను ఎలా ప్లాన్ చేసుకుంటే నా నగల్ని విడిపించుకోగలను అన్నది తన సమస్య అనమాట. అట్ the same time ఇప్పుడు వచ్చి మనకి గోల్డ్ లోన్ తీసుకుంటే 1 ఇయర్ లోపల రిలీజ్ చేసుకోవాలా, లేదంటే మన పేరు మీద ఉన్నటువంటి గోల్డ్ లోన్ని మన ఇంట్లో ఇంకెవరన్నా మెంబర్స్ ఉంటే వాళ్ళ పేరు మీదకి ట్రాన్స్ఫర్ చేయాలా. ఈ 2 ఆప్షన్స్ మాత్రమే మన గోల్డ్ బ్యాంకుల్లో పెట్టినటువంటి గోల్డ్ లోన్ ఆప్షన్స్ అయితే ప్రజెంట్ రన్ అవుతా ఉన్నాయి. సో మనం ఎంత పెట్టున్నా కూడా మొత్తం డబ్బులు కట్టి విడిపించుకొని ఆ రోజు కానీ లేదా పక్క రోజు కానీ మళ్ళీ తాకట్టు పెట్టాలనే రూల్ అయితే రన్ అవుతా ఉంది. కాకపోతే తను అడిగొచ్చి నాకు అరౌండ్ 15 to 20 days అయిపోయింది. ఇప్పుడు తన యొక్క అంటే వెంటనే రిలీజ్ చేసుకొని తిరిగి పెట్టుకోవాలనా, లేదా 2 ఇయర్స్ వరకు ఈఎంఐ ఆప్షన్ ఉందా, ఇన్ కేస్ ఈఎంఐ ఆప్షన్ ఉంటే ఎంత నెల నెల కట్టాల్సి వస్తుంది, ఇంటి మెయింటెనెన్స్, నెక్స్ట్ gold రిలీజ్ చేసుకోవాలా, తన హౌస్ ఎలా రన్ చేసుకోవాలా అనేది తనకి ఒక పెద్ద డౌట్ అనమాట. సో ఒక ప్లాన్ అయితే చెప్పండి అన్నారు. సో నాకు తెలిసినంత మేరకు నేను స్ప్లిట్ చేసి ప్లాన్ అయితే చెప్తాను అనమాట. మాక్సిమం gold రిలీజ్ చేసుకునేటందుకు మనం ఎలా ప్లాన్ చేసుకుంటే రిలీజ్ చేసుకోగలుగుతాము ఒకటి. నెంబర్ 2 వచ్చి మనం నగలు రిలీజ్ చేసుకోవడానికి వచ్చేటువంటి జీతాన్ని మొత్తం కట్టేసిన నగలు అయితే 2 సంవత్సరాల లోపల రిలీజ్ కావు. ఎలా ప్లాన్ చేసుకుంటే తెలివిగా నగల్ని విడిపించేసుకోవచ్చు, అట్ the same time ఎక్కువ అప్పులు కాకుండా ఎలా ప్లాన్ చేసుకోవచ్చు అన్నది ఇవాళ వీడియో అనమాట. సో అందుకని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని మన ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇంకేదైనా మీకు డౌట్స్, ఇబ్బంది లేదంటే ఇలాంటి సేవింగ్ ఐడియాస్ కావాలంటే మన ఛానల్లో పిన్ అయితే చేయండి. సో ఇవాళ టాపిక్ని లేట్ చేయకుండా వెళ్ళిపోదాము. అన్నట్టు నిన్న పెట్టినటువంటి వీడియోని ఒక లుక్ అయితే వేసేసేయండి. అది కూడా ఒక సిస్టర్ అడిగినటువంటి డౌట్ అనమాట. మంచి క్లారిఫైడ్ క్యాలిక్యులేషన్ 2 ఇయర్స్లో 5 lakhs loan ఎలా రిలీజ్ చేసుకోవాలా అన్నది వాళ్ళ టాపిక్. మిస్ చేయకుండా చూసేసి వచ్చేసిండి అబ్బా.
జీతం ఏమో 35K కానీ 5 లక్షలు గోల్డ్ లోన్ ఉంది. హౌస్ మెయింటెనెన్స్ చేస్తా ఈ యొక్క గోల్డ్ లోన్ని 2 ఇయర్స్ లోపల మేము ఎలా క్లియర్ చేసుకోవాలని మన సిస్టర్ అడిగినటువంటి డౌట్కి చిన్న క్లారిఫికేషన్ ఇస్తూ మనం ఎలా ప్లాన్ చేసుకోవాలా, ఎవరెవరికి సూటబుల్ అంటే 5 lakhs అనేది తను పెట్టుకుంది కానీ మినిమం 1 lakh, 2 lakhs, 3 lakhs మనం gold పెట్టేస్తున్నాం కదా. ఇప్పుడు వచ్చినటువంటి రూల్ ఏంటంటే ఇయర్లీ మనం రిలీజ్ చేసుకోవటమో లేదా మన ఫ్యామిలీ మెంబర్స్ ఇంకోరి పేరు మీద కన్నా ట్రాన్స్ఫర్ చేయడము ఈ గోల్డ్ లోన్ చేయాలని చెప్తా ఉన్నారనమాట. సో ఈ సిచ్యువేషన్లో 2 ఇయర్స్ లోపల మనం ఎలా క్లియర్ చేయాలా, అసలు ఎవరెవరు సూటబుల్ అంటే ప్రతి ఒక్కళ్ళు మనం gold కుదువ పెట్టిన వాళ్ళమంటూ ఆల్మోస్ట్ వాళ్ళు ఏమండి, ఈవెన్ నాతో కూడా కలిపి నేను ఎలా ప్లాన్ చేసుకున్నాను. సో మన సోర్స్ ఆఫ్ ఇన్కమ్, ఇక్కడ మన సోర్స్ ఆఫ్ ఇన్కమ్ వచ్చి వాళ్ళు 35,000 శాలరీ వస్తుంది. కాకపోతే దీని మీదే హౌస్ మెయింటెనెన్స్ కూడా కావాలా. ఫర్ ఎగ్జాంపుల్ హౌస్ మెయింటెనెన్స్ నేను రామరిగ్గా వేసా, వాళ్ళ లైఫ్ స్టైల్ ఎలానో, వాళ్ళకి ఓన్ హౌస్ రెంట్ హౌస్ తెలియదు. రెంట్ హౌస్ కనుకైతే 5K groceries మొత్తానికి అంటే 5,000 రూపాయల్లో రెంట్ హౌస్ తీసుకున్నట్లయితే గ్రోసరీస్కి ఒక 5,000, పవర్ బిల్లు 1,000 రూపీస్ వేసా, రిక్రియేషను, స్నాక్స్ పిల్లలు ఉన్నారు అన్నారు ఒక 1,000 రూపాయలు, ట్రాన్స్పోర్టేషన్ జాబ్ చేసే వాళ్ళకి ట్రాన్స్పోర్టేషన్ మినిమం 1,000 వేసా, ఎక్కువ తక్కువ కూడా ఉండొచ్చు అనమాట. నెక్స్ట్ ఎంటర్టైన్మెంట్ కావచ్చు, డిష్ బిల్ కావచ్చు, రీఛార్జ్ కావచ్చు ఒక 1,000 రూపీసు. ఇంకా అవుటింగ్ పోవడం కానీ మనకు అనుకోని ఖర్చులు అనేటివి ఉంటాయన్నమాట, వాటికి ఒక 1,000 రూపాయలు వేస్తే, మెడికేషన్ కానీ ఎమర్జెన్సీ fund కింద ఒక 1,000 రూపాయలు వేసా. ఇవి కాకుండా మనకి ఫెస్టివల్స్ కావచ్చు, ఇంకేదన్నా బంధువులు రావడం అట్లాంటి వాటికి ఓవరాల్గా ఒక 4,000 అయితే పక్కన పెట్టా. ఈవెన్ వాళ్ళ ఇన్సూరెన్సెస్ లాంటి వాటిని కట్టాలన్నా కూడా ఒక 4,000 పెడితే వాళ్ళు ఓవరాల్గా మంత్ ఖర్చు 20,000. చాలా టైట్ బడ్జెట్ వేస్తే వీళ్ళకి జరిగేటువంటి ఖర్చు ఇంకా ఎక్కువ అవ్వచ్చు, తక్కువ అవ్వచ్చు. ఓవరాల్గా వాళ్ళ రిమైనింగ్ అమౌంట్ 15,000తో వాళ్ళు గోల్డ్ లోన్ ఎలా కట్టాలా, దీనికోసం మనం ఎలా ప్లాన్ చేసుకోవాలా. ఫర్ ఎగ్జాంపుల్ ఒక 5 lakhs gold లోను మనం గవర్నమెంట్ సెక్యూర్ బ్యాంకులో పెట్టామనుకోండి, 2 సంవత్సరాలకి ఇంట్రెస్ట్ ఓవరాల్గా 7.5% నుంచి 8.5% ఉంటుంది. వీళ్ళు ఎస్బీఐలో ఈఎంఐ ఆప్షన్ తీసుకున్నారనుకోండి, ఓవరాల్గా 10.5%, 11% కూడా లోన్ అయితే ఇంట్రెస్ట్ రేట్ అయితే ఉంటుందన్నమాట. సో ఎక్కడ లోన్ తీసుకున్నారనేది మనకు చెప్పలేదు. సో ఇన్ కేస్ ఇలా తీసుకొని ఇన్స్టాల్మెంట్ 15,000 మాత్రమే కడితే ఈ యొక్క 2 ఇయర్స్లో ఈ యొక్క 5 lakhs అయితే అప్పు అయితే తీరదండి. దీనికోసం మనం ఎలా ప్లాన్ చేసుకోవాలా. సో 5 lakhs gold లోన్ని 2 ఏళ్లలో కట్టాలంటే మనము ఈఎంఐ ఎలా కట్టాలా, దాన్ని ఎలా క్యాలిక్యులేట్ చేయాలంటే ఓవరాల్గా ఈఎంఐ ఎలా అంటే ఇంట్రెస్ట్ రేటు నాకు పలానా బ్యాంక్ అని చెప్పలేదు వాళ్ళు, 7.5% నుంచి 10.5%గా నేనైతే కన్సిడర్ చేసి తీసుకున్నాను. అలా చేస్తే 5 lakhs లోని అప్రాక్సిమేట్ ఈఎంఐ వచ్చి 23,000 రూపాయలు నెలకైతే కట్టాల్సి వస్తుందన్నమాట. సో ఒక 500 అటు ఇటు కూడా ఉంటుంది. నెలకు ఒక 23,000 కనుక కట్టగలిగితే 5 ఇయర్స్లో, I mean 5 lakhs 2 ఇయర్స్లో ఇలా అయితే లోన్ క్లియర్ చేసుకుంటారు. దానికోసం ఏం చేయాలంటే స్టెప్ బై స్టెప్ ప్లాను. మనము మంత్లీ ఫిక్స్డ్ ఈఎంఐయే కట్టాలా, 23,000, 23,500, 24,000 అట్ట కాకుండా మనకి ఏదైనా పేమెంట్ అమౌంట్ వచ్చింది అంటే అదర్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ ఏదైనా వచ్చిందంటే ఒకసారిగా తీసుకెళ్ళి బుల్లెట్ రీపేమెంట్ అంటే 50,000, 1,00,000, 20,000, 30,000 ఒకసారి కట్టేసామనుకోండి, ఇంట్రెస్ట్ తగ్గిపోద్ది, మనకి కట్టాల్సిన అమౌంట్ కూడా తగ్గుద్ది అనమాట. అలా ఏమన్నా కట్టే ఆప్షన్ ఉందా లేదో ఒకసారి తెలుసుకోండి. నెక్స్ట్ బడ్జెట్ని కంట్రోల్ చేసుకుని దాంట్లో మిగిలిన అమౌంట్ని తీసుకెళ్ళి కట్టినా కూడా మనం అనుకున్న దానికన్నా ముందుగానే మనం లోన్ అయితే క్లియర్ చేసుకోవచ్చు. ఇంకా ఎక్స్ట్రా ఇన్కమ్ని క్రియేట్ చేసుకోవటం, ఇక్కడ బడ్జెట్ కంట్రోల్ చేయడం చాలా కష్టం, ఇన్కమ్ని క్రియేట్ చేసుకోవడం కొంచెం బెటర్ అనిపిస్తాను. అది ఎలా అంటే మన ఇంట్లో మనము లేడీస్ ఇంకొక సోర్స్ ఆఫ్ ఇన్కమ్ని, స్పౌజ్ ఇంకొక సోర్స్ ఆఫ్ ఇన్కమ్ని జనరేట్ చేసుకోవటం. ఇంట్లో నుండి మనం ఎడ్యుకేటెడ్ అయ్యింటే ట్యూషన్స్ చెప్పడము, నెక్స్ట్ మనకి ఏదైనా వర్క్స్ లాంటివి తెలిస్తే టైలరింగ్ కానీ ఆర్య వర్క్ కానీ మనము జనరేట్ చేసుకోవాలా. లేదు కుకింగ్ బాగా వచ్చిందంటే కర్రీస్ కానీ ఇటు నుంచి ఆన్లైన్ డెలివరీస్ లాంటివి పెట్టుకోవడం అనమాట. అంటే మనం ఇంకొక ఆదాయాన్ని క్రియేట్ చేసుకోవటంతో పాటుగా మీ వారు జాబ్ చేస్తున్నారు అన్నారు కదా, వాళ్ళ ఖాళీ టైం ఉన్నా కానీ ఈవినింగ్ టైమ్స్లో పార్ట్ టైం జాబ్స్ చేయడం అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ డెలివరీస్ చేయడం కానీ, స్విగ్గీ కానీ, ఇట్లా జొమాటో ఇట్లాంటివి కానీ, లేదా డేటా ఎంట్రీ ఆపరేటర్స్ కానీ, ఇట్లా వాళ్ళు ఎక్స్ట్రా టైంలో ఎక్స్ట్రా వర్క్, ఈవెన్ వాళ్ళు చేసే వర్క్లో నుంచి కూడా ఓటీ లాంటివి ఏమైనా ఉన్నాయని చూసుకొని ఎక్స్ట్రా ఇన్కమ్ని జనరేట్ చేసుకున్నారు అంటే ఇల్లు క్లియర్గా అంటే జరుగుద్ది. నెక్స్ట్ ఇల్లు అప్పు కూడా తీర్చేదానికి ఛాన్స్ ఉంది. ఇట్లా కాదు మాకు ఏదైనా ఆల్టర్నేటివ్ ఉంటే చెప్పండి అంటే పార్ట్ పేమెంట్ చేయడం అనమాట. అంటే 3 months once, 6 months once అలా పార్ట్ పార్ట్గా 50,000, 1,00,000, 20,000, 30,000 అలా కొంచెం కొంచెం కట్టా అసలు తగ్గించుకుంటా రావడము. సో ఇలా పేమెంట్ చేసుకోవడం అనమాట. ఇది గవర్నమెంట్ సెక్యూర్ బ్యాంకుల్లో ఇయర్లీ వన్స్ మనం రెన్యూల్ చేయాలంటున్నారు కాబట్టి, అది ఇడిపించి రెన్యూల్ చేయాలంటున్నారు కాబట్టి అది కుదరకపోవచ్చు. బయట ప్రైవేట్ బ్యాంకులో అయితే ఈ ఛాన్స్ అయితే ఉండొచ్చు అనమాట. గవర్నమెంట్ బ్యాంకులో కనుకైతే ఎలా ప్లాన్ చేసుకోవాలంటే వాళ్ళకి ఒక 15,000 అమౌంట్ వస్తూ ఉంది కదా మంత్లీ అంటే కట్టేదానికి, దాన్ని ఏం చేయాలంటే వీళ్ళు రిలీజ్ చేసుకోవాలంటే గవర్నమెంట్ సెక్యూరిటీ ఉన్నటువంటి చిట్ లాంటివి ప్లాన్ చేసుకోవడము, ఆర్డీ లాంటివి అంటే మనము పర్సనల్ లోన్ అంటారు చూడండి, ఆ టైప్లో ఈ చిట్ కానీ ఆర్డీ కానీ ప్లాన్ చేసుకొని అక్కడ అరౌండ్ 3,000 నుంచి 15,000 వరకు చిట్లు వేసుకోవాలన్నమాట. ఒకే చిట్టు కాకుండా ఇక్కడ కూడా స్ప్లిట్ చేసి చిట్లు వేసి ఆ చిట్ల ద్వారా మనము ఫస్ట్ కానీ సెకండ్ థర్డ్ లోపల ఆప్షన్లో పాడుకొని దాన్ని తీసుకెళ్ళి gold కట్టి gold రిలీజ్ చేసుకోవటం. ఇట్ట కూడా కాదు నేను ఇంకే విధంగా ఆప్షన్ ఉంటే చెప్పండి నాకు ఇవంతా తెలియదు అన్నారనుకోండి, మన నగలని స్ప్లిట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు 5 lakhs jewellery ఉంది, మొత్తం ఎత్తుకెళ్ళి ఒకే దగ్గర గుంపు గుత్తిగా పెట్టకుండా లక్ష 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 5 బిట్లు చేసేసుకుని మనం కట్టేటువంటి అమౌంట్ 15,000 కడతా వస్తున్నాం కదా, ఒకదాన్ని కట్టుకోవడం అనమాట. 1 lakh నగలు ఇడిపించేసుకున్నాం, ఇంకో దానికి కట్టాం, మళ్ళీ వాటిని ఇడిపించేసుకున్నాం, ఇంకో దానికి కట్టాం. మనకి ఆల్మోస్ట్ ఆల్ ఒక 2 lakhs 2 years లోపల 2-2.5 lakhs jewellery అయితే రిలీజ్ చేసుకుంటాం అనమాట. సో వాళ్ళు ఆప్షన్ ఉంది 2 years వరకు అంటే ఇబ్బంది లేదు. లేని పక్షంలో ఏం చేయాలంటే రిలీజ్ చేసుకున్న నగల్ని తిరిగి మళ్ళీ ప్లెడ్జ్ పెట్టి కొత్త నగల్ని రిలీజ్ చేయాలన్నమాట. అంటే ఆల్రెడీ పెట్టుండే వాటిని రిలీజ్ చేసుకోవాలి. మన దగ్గర ఉండేటువంటి డబ్బులతో ఏది మన దగ్గర పెట్టుకుని అవుతుంది. కొత్తగా మనం జ్యువెలరీ పెట్టామంటే gold price పెరుగుద్ది కాబట్టి ఆటోమేటిక్గా తక్కువ వెయిట్తోనే మనం ఎక్కువ అమౌంట్ తీసుకొని ఆ నగల్ని ఇడిపించేసుకోవచ్చు అనమాట. అంటే బయట వెళ్ళే వేరే సోర్స్ లేదు, వేరే ఇన్కమ్ మాకు లేదు, వేరే విధంగా డబ్బు రాదు అంటే మన నగల్ని స్ప్లిట్ చేసి పెట్టుకొని ఫస్ట్ ఒక్కొక్క పార్ట్ జ్యువెలరీని ఇడిపించేసుకొని వాటిని పక్కన పెట్టుకొని మనకి రెన్యువల్ లేదు, ఆప్షన్ లేదు అన్నప్పుడు ఏం చేయాలంటే ఆల్రెడీ మన దగ్గర ఉన్నటువంటి నగల్ని పెట్టి పెట్టున్నటువంటి నగల్ని రిలీజ్ చేసేసుకోవడము. అలా కొంచెం కొంచెం కట్టి మొత్తం నగల్ని ఇడిపించుకోవడం అనమాట. కాకపోతే బెటర్ ఆప్షన్ ఏంటంటే మన శాలరీని ఇంక్రీజ్ చేసుకోవాలా, మన ఇన్కమ్ సోర్స్ని పెంచుకొని బడ్జెట్ ప్లాన్ చేసుకొని మన జ్యువెలరీని స్ప్లిట్ చేసినటువంటి జ్యువెలరీని ఒక్కటొక్కటిగా రిలీజ్ చేసి తెచ్చుకోవడము ఆప్షన్ అనమాట. సో మీకు ఏది బెటర్ ఆప్షన్ అనిపించింది? చిట్టు వేసుకోవడమా, జ్యువెలరీ స్ప్లిట్ చేయడమా, మన ఇన్కమ్ని పెంచుకొని ఒకసారిగా కట్టి ఇడిపించేసుకోవడమా, లేదా మనకి వేరే సోర్స్ ఆఫ్ ఇన్కమ్ ఏదన్నా వచ్చింది, ఆఫీస్లో వర్క్ చేసే వాళ్ళకి పర్సనల్ లోన్స్ ఇట్లాంటివి ఏదన్నా వస్తే ఆ లోన్స్ ద్వారా తీసుకొని ఇడిపించేసుకొని మన శాలరీ నుంచి కట్ చేసేసుకోవడమా, ఏ ఆప్షన్ మీకు సూటబుల్గా ఉంటే దాన్ని అయితే ప్లాన్ చేసుకోండి. బెటర్ మన ఆదాయం పెంచుకోవడానికి అయితే ట్రై చేయండి. ఇవాళ నేను ఫాలో అయినటువంటి మెథడే మీతో షేర్ చేస్తున్నాను. నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు కదా. ఓకే అండి, బాయ్, సీ you, నమస్తే.